మహోన్నతుడు మహిమానితులు పరిశుతులైన జీవన దేవుడు దేవుడైన అని ఏసుక్రీస్తు ఉన్నతమైన నామం ఈ రోజు దేవుడు వాగ్దానం అద్భుతమైన ఆత్మీకార్యం ప్రేమ తాహోని ఎలా ఉన్నారో దేవుని పిల్లరా అందరు బాగున్నారా యేసుక్రీస్తు ప్రభు వారు నిన్న నేడు రేపు మన జీవితంలో ఆయన కృప ఆయన కాపుదల మన పట్ల అనేక రీతులు ఆదరిస్తూ ప్రేమిస్తూ నడిపిస్తున్నాడు కాబట్టి మనం ప్రతిరోజు ఒక నూతనంగా చూడగలుగుతున్నాం ప్రియా సహోదరి సహోదరు మనం ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితులున్నా విశ్వాసయాత్రలో నిరీక్షణ కలి మనం జీవించవలసిందిగా ప్రభు నన్ను కోరుచున్నాను రాబోయే దినములలో వాక్యం కరువైపోతుంది ప్రభు రాకడ సమీపిస్తుంది కాబట్టి విశ్వాసం నిరీక్షణ కలిగి మన జీవితంలో విశ్వాసంతో కూడిన ఆ యొక్క దేవుని భయభక్తి కలిగి జీవించవలసిందిగా మన జీవితంలో ఎన్నో పోరాటాలు ఎన్నో శ్రమాలు ఎన్నో ఇరుకు ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ దేవుని ఎందు విశ్వాసం కలిగి ముందుకు ఆయన వైపు చూసి కొనసాగాల ప్రియా సహోదరి సభలు కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా ఏ ఉన్నా దేవుడు మనకు తోడైన మాట మరవద్దు మన జీవితంలో ఆయన అద్భుత అద్భుతవాగతం అందరం కలిసి చదువుకుందాం ఏ గ్రంథము ముప్పై ఆరో అదే పదకొండు వచ్చినాం మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసాను అవి విస్తరించి అభివృద్ధి నొందును పూర్వముగా మిమ్మల్ని నివాసంగా చేసి మునపటికంటే అధిక మేలు మీకు కలగజేసేదాను అప్పుడు నేను యహోవాయి ఉన్నానని మీరు తెలుసుకున్నారు ప్రియమైన దేవుని బిడ్డారా దేవుడు కనికర స్వభావుడు చూడండి ఈ లోకపరంగా మనకు అనేకమైన ఆశీర్వాదాలు కావాలి దేవుడు అనుగ్రహం లేని ఈ లోకపరమ ఆశీర్వాదాలు మనం పొందుకోలేము మన జీవితంలో ఈ ఈ యొక్క ఉద్యమ విషయంలో వ్యాపార విషయంలో సేవ పరిశ్రమ అనేక ప్రయత్నాలు చేస్తుంటాము ముందు కొనసాగుంటాము కుటుంబాన్ని పోషించుకుంటాము కానీ యోహోవాయు ఐశ్వర్య మన జీవితంలో ధనవంతులుగా చేయగలుగుతుంది అదేవిధంగా మన యొక్క జీవితంలో నెమ్మది సమాధానం కలగజేస్తుంది ఒక్కొక్క సమయంలో మన జీవితంలో కొన్ని అసందర్భాలు అంటే బలహీన స్థితిలో శోధన కాలంలో అప్పుల సమస్యలున్నా అనారోగ్య సమస్యలు ఉన్న మరి అకస్మాత్తుగా సంభవించే శోధనలు మనం ఏం చేస్తామంటే దేవుని వైపు చూడకుండా అనేక సార్లు మనం ప్రార్థన చేస్తూ నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి దేవుని భయభక్తులు జీవించినప్పటికీ కూడా అనేక మార్లు మనం కృంగిపోతుంటాం ఎందుకంటే మన పరిస్థితులు బట్టి ఎదుర్కొంటున్న శ్రమలు బట్టి అన్యాయంగా దుర్మార్గ అక్రమంగా మన మీద వ్యతిరేకం బట్టి మనం కృంగిపోతుంటాం అప్పుడు మనం చేస్తుందంటే దేవుని కూడా మనము మర్చిపోతాం ఎందుకంటే నాకెందుకు ఈ శ్రమలు ఎందుకు కష్టము ఈ శోధన సంభవించింది అయ్యో నేను చేసిన పొరపాటు అనేక వారు మనల్ని మనం సమర్థించుకోవడం వల్ల మన జీవితంలో దేవునికి మనం పెడుతూ మనం అనేక వాళ్ళు కృంగిపోతుంటాము పడిపోతుంటాము ఆత్మీయ స్థితిలో కానీ దేవుడు అటు స్థితిలో అంటే ఈ లోకపరమైన పోరాటాలు శ్రమలు అప్పుల సమస్యలు ఆర్థిక ఇబ్బందులు శారీరక సమస్యలు అనారోగ్య సమస్యలు మరి నిందల అవమానాల చేత మనం భారాభరితమైన జీవితం అనుభవిస్తున్నాము కానీ అప్పుడు అంటున్నారు దేవుడు ఆ స్థితిలో ఉన్న నీవు నేను ఈ మధ్య మనుషులను విస్తరింపజేస్తున్నావు నీ యొక్క పశువులను దీవిస్తాను అంటే నువ్వు చేస్తున్న ఉద్యోగ విషయంలో అయితేనేమి నువ్వు చేస్తున్న వ్యాపార విషయంలో అయితేనేమి నువ్వు చేస్తున్న సేవా పరిచయం విషయంలో అయితేనేమి వారిని కుటుంబపరంగా సామాజికంగా ఆర్థికంగా మానసికంగా నువ్వు ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నావు వాటన్నిటిని నేను దీవించి ఆశిస్తాను నేను నీ మీద ఒకనొక సభ నిందించిన వారు అవమానించిన వారు కానీ వారి ఎదుటి మనుషులను విస్తరింపజేస్తాను నీ మీద నేను పశువులను దీవించి ఆశ్రయించి నేను నీకు వారి మధ్య నీకు ఘనత వేస్తాను వాగ్దాంశం అదేవిధంగా నువ్వు గడిచిన కాలంలో పడిన బాధ గడిచిన కాలంలో పడిన వేదన రోదన శ్రమ నింద అవమానం వాటి నుంచి విడిపించి మంచి మునుపటి కంటే అంటే గత జీవితంలో ఒకప్పుడు నేను భాగవ్రతి కానీ నా జీవితం సమాధానంగా ఉంది సమస్తం ఉంది ఈరోజు అయిపోయిన సమస్తం కోల్పోయిన ఏంది నా స్థితి ఏంది పరిస్థితి నువ్వు ఆందోళించవు కానీ దేవుడు అంటున్నాను మునుపటి కంటే నీకు అధిక మేలు కలగజేస్తాను అత్యధికమైన మేలు నీతో నింపుతున్నాను నువ్వు కృనిగిపోయిన అవసరం లేదు నువ్వు భయపడిన అవసరం లేదు నువ్వు బాధగా లోని కృనుగుదలగా వంటరి స్థితిలో నువ్వు గురిగిన అవసరమే లేదు ఎందుకంటే నేను మూనోపటి కంటే నీకు అధిక మేలు కలగ చేస్తాను ఈరోజు వాగ్దానించిన ప్రయాస హోదీ సోడా దేవుడు ఉన్నాడు నీ జీవితం కలగజేస్తాడు నీ సమస్యను కలగజేసుకుంటాడు నీ సమస్యను తొలగిస్తాడు అనారోగ్య సమస్య దయచేస్తాడు ఈ లోకపరమని ఏ శోధన ఏ భయం ఏ బాధ గొడ్డారాన్ని నిందతో బాధపడుతున్నావా ఉద్యమం లేక గురి లేక గమ్యం లేక ఆదరణ లేక ఆదాయం లేక నీ మీద నీకు జీవితం భారం అయిపోయిందా దేవుడు మూనోపటి కంటే అధిక మేలు నీకు కలగజేశాం ధైర్యం తెచ్చుకో ప్రియా సహోదరి సహోదరు ఏ విషయం కుంగిపోదు బలహీనపలపడదు దేవుని మధ్య ఉన్న గొప్ప కార్యం చేసి అప్పుడంటూ నా దేవుడు గొప్పవాడిని సాక్షిగా నిలబెట్టుకుంటారు అటుగా దేవుడు మనము ధన్యులం కాబట్టి ఏ విషయం కూడా మనం భయపడకుండా బెదరకుండా జడేయకుండా విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి దేవుడు నాకు తోడై ఉన్నాడని నీ జీవితంలో ఎటువంటి పోరాటం ఉన్న ఈ ప్రస్తుతం అనువిస్తున్న శోధనమైన భయంకర ఒత్తిళ్లు కూడా దేవునికి విస్తరింపజేసి సమాధానం నుంచి ఫలభరితంగా ఆశ్రయించి నిన్ను నీ కుటుంబాన్ని మునుపటి జీవితం కంటే అధికమైన మేలుద నింపి విస్తరింపజేసి అప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడు నీవునివే సాక్ష్యం పలకపోతాం కాబట్టి ధైర్యం కలిగి ఉండే విశ్వాసంగా దేవుని కుటుంబాన్ని దీవించి ఆశ్రయించుకున్నాక ఇంత గొప్ప వాగ్దానం ఇచ్చిన దేవాదయం ట్యాక్స్ అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన సకల సృష్టికి కారణభూతమైన తండ్రి అయ్యా మా ప్రియులు చేసిన వాగ్దానం పని స్థుతులు స్తోత్రం ప్రభావ నీ ఇచ్చిన వాగ్దాన ప్రతి ఒక్క జీవితం నెరవేర్చుండయా వారు ఏ శోధనలు ఉన్నారు ఏ భయంలో ఉన్నారు ఏ బాధలు ఉన్నారు ఏ ఆర్థిక ఇబ్బందులు ఏ అప్పుల సమస్యలు ఉన్నారో అకస్మాత్తుగా శోధన పడిన వాళ్ళు ఏం చేయలేదు దిక్కు తోచిన స్థితులు ఉన్నారా అయ్యా వారిని మనుషులు వారిపై విస్తరింపచ్చేయండి అయ్యా కోల్పోయిన సంస్థ తిరిగి రప్పించండి అయ్యా వారి యొక్క పాటిపో దీవించండి ఆశ్రయించ వారి వ్యాపారంలో ఆశీర్వకం చేయనయ్యా ఉద్యోగం ప్రమోషన్ దయచేసి వాళ్ళు మంచి ఉన్నత స్థలం నడిపించి వాళ్ళు దీవించి ఆశ్రయించు నడుచున్నాం తండ్రి అయ్యా గత జీవితంలో నిందలబడి అవమానం పడి బాధపడి బాధపడి అయ్యే గుడ్డాల నింద అనుభవిస్తూ ఉద్యమం లేదని ఆరోగ్యం స్థితిగత లేదని వ్యాపారం నష్టమని అయ్యి కుటుంబం శోధన సమాధానం నెమ్మదిలేక ఎంత అల్లాడిపోతున్నారయ్యా వారందరూ దర్శించుతాన్ని మూలపటి కంటే అధిక మీద కుటుంబాలు అయ్యా అయ్యే ఎవరైతే ఈ యొక్క ప్రార్థనలు ఆలకిస్తున్నారు ఈ వాగ్దానం చూస్తున్నారు ఫేస్బుక్ లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వారితో ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకాలను జరిపించండి అయ్యా ఎక్కడ నిందింపు అక్కడైతే మూలపట్టికన్నా అధిక మీద కవి చేసి అయ్యో ఎక్కడ ఏ మనుషులపై అవమానించబడరో ఏ మనుషులు నిందించడో ఆ మనుషులను వారిపై విస్తరింపజేసి వారికి లు ఆశీర్వాదులు సక సరిహద్దు విషయాలు పరిచి సమృద్ధి కలవడం ప్రార్థన చేస్తున్న తండ్రి మంచి ఆరోగ్యం దయచండి గర్భఫల జ్ఞాపనం దయచేస్తుంది అప్పులను శాపం విడిపించండి అనారోగ్య సంపూర్ణ స్వస్థ దయచేయండి ఏ విషయం ఏ శోధ ఏ కుటుంబంలో శోధిస్తున్న ప్రతి శోధన నుంచి విడిపించి మంచి మహిం పొందుకోమని ఏ ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి ప్రేమ దేవుని బిడ్డారా ఈ కడవరి వరకు ఈ రోజు నేను దాన్ని షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని బిల్లకి క్లిక్ చేయండి దేవుని స్వార్థం మీకు కనబడుతుంది దేవుడు వాక్యము సర్వలోకాన్ని సృష్టికి చేరాలి కాబట్టి మీ బంధువులకు స్నేహితులకు ఆత్మీయులకు స్త్రీలకు షేర్ చేయడం ద్వారా వారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వారు వినడం ద్వారా దేవుడు అర్జీతంలో గొప్ప కార్యం చేస్తారు అటు వార్తలను షేర్ చేసిన నిన్ను దేవుడు దీవించి ఆశిస్తాయి ఈ కడవరేసి ప్రేమించి స్పాన్సర్ ప్రతి కుటుంబానికి ప్రత్యేక శుభావం తెలియజేస్తూ ఫేస్బుక్ లో యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వార్తలు ప్రతిరోజు దీన్ని అనుసరిస్తూ దేవుడు నీతో మాట్లాడుతూ మీరు ధైర్యపరణం మీరు ఇస్తున్న కామెంట్స్ బట్టి మీకు ప్రత్యేకంగా శుభావం తెలియజేస్తూ మీ అందరూ ప్రవేశిస్తున్నామున శుభాభివందనములు గాడ్ బ్లస్ యూ